మంచి డాక్టర్ ఎక్కడ ఉన్నాడు? నా రోగమును బాగు చేసుకోవడానికి, నాకు వచ్చిన అనారోగ్యం నుంచి నేను కోలుకోవడానికి మంచి డాక్టర్ ఎవరు, మంచి డాక్టర్ ఎవరు అని ఆ డాక్టర్ కోసం నువ్వు వెతుకులాడుతున్నావు. ఈరోజు ఆత్మీయ జీవితంలో మంచి సేవకుడు ఎక్కడ ఉన్నాడు, మంచి సంఘం ఎక్కడ ఉంది, వాక్యానుసారమైన ఆరాధన ఎక్కడ జరుగుతుంది అని నీవెందుకు సెర్చ్ చేయడం లేదు? శరీరంకి వచ్చిన రోగాన్ని బాగు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ పరుగులెడుతూ అందరినీ వెతుకులాడుతూ మంచి డాక్టర్ని ఎన్నుకుంటున్నావు కదా. ఆత్మీయ జీవితంలో నువ్వెందుకని ఎన్నుకోలేకపోతున్నావు? మంచి సేవకుణ్ణి, మంచి సంఘాన్ని ఎందుకు నువ్వు చేరుకోలేకపోతున్నావు? వాక్యానుసారముగా బోధించే సంఘములో నువ్వెందుకు నిలబడలేకపోతున్నావు? నువ్వు వెళ్తున్న సంఘము సరిగా లేదు, ఆ సంఘం యొక్క సంఘ పెద్దలు సరిగా లేరు, సంఘ సేవకుడు సరిగా లేనప్పుడు అడ్జస్ట్ అయి వెళ్తా ఉన్నావా? అయితే దేవుడు అడ్జస్ట్ కాడు, గుర్తుపెట్టుకో. నువ్వు ఇక్కడ సర్దుకొని పోవచ్చు. సంఘం యొక్క వాక్యానుసారము సరిగా లేనప్పుడు, సంఘం యొక్క పద్ధతులు నడిపించే పద్ధతులు సరిగా లేనప్పుడు కూడా నీవు ఇక ఎక్కడా మాకు దిక్కు లేదు, ఈ సంఘానికే వెళ్ళాలా అని వెళ్తున్నావేమో. ఈరోజు నువ్వు అట్టి మనసు కలిగి ఉంటే పరలోక రాజ్యంలో చేర్చబడలేవు. నిన్ను సరిచేయని సంఘంలోకి నువ్వు వెళితే వ్యర్థం. ఒక ఇండ్లు కట్టినప్పుడు ఆ గోడను పేరుస్తూ ఉన్నప్పుడు ఆ రాతి పని చేస్తున్న వ్యక్తిలో సరైనటువంటి సుత్తె లేకపోయినట్లయితే ఆ గోడను క్రమంగా పేర్చలేడు. ఆ రాతిని పగలగొట్టగలిగినటువంటి సుత్తి అవసరము. ఆ రాయిని కొలతల ప్రకారము మొలచడానికి మంచి సుత్తి అవసరము. ఈరోజు నీ ఆత్మీయ జీవితాన్ని బాగు చేయడానికి వాక్యం అనే సుత్తి అవసరము. నేను మంచి ఒక గృహముగా దేవుని ఎదుట కట్టడానికి, ఆత్మీయ జీవితాన్ని కట్టడానికి వాక్యము, సత్యవాక్యము అవసరము. సత్యవాక్యము లేకపోయినా ఎందుకు నువ్వు అడ్జస్ట్ అయ్యి సంఘానికి వెళ్తున్నావు? నీ ఆత్మీయ జీవితాన్ని బాగు చేయలేని మందిరానికి ఎందుకు వెళ్తున్నావు? ప్రభు మాటల్లో గమనించండి. బోధయందు, సహవాసమందు, రొట్టె విరుచుట యందు, ప్రార్థన చేట యందు ఎట్లున్నారంట? ఎడతెగక.